బుధుడి ప్రత్యక్ష సంచారంతో తులారాశి జాతకులకు బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. బుధుని యొక్క సంచారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. సరాసరి మీ జీవితాన్ని మీకు ఖచ్చితంగా మార్చి చూపిస్తుంది. ఆస్తి కొనుగోలు, కెరియర్లో ఉత్సాహవంతమైన మార్పులు, అలాగే ఈ రాశి జాతకుల రహస్య జీవితంలో జరిగినటువంటి కొన్ని రకాల ఆటంకాలు తొలగిపోబోతూ ఉన్నాయి. అదృష్టం పెరగబోతుంది. ప్రభుత్వ ఉద్యోగం, గౌరవం ఆశించిన విలువైన చోట గౌరవం దక్కుతుంది. అది శత్రువైనా మీ కాళ్ళు మొక్కే స్థితి వస్తుంది. అదృష్ట యోగం, వస్తువులను పొందుకోవడం, పదవి పొందుకోవడం, పేరు పొందుకోవడం కాదు, మంచి బంధం పొందుకోవడం. ఇలా విలువైన బంధాలు సొంతం చేసుకోబోతున్నారు. మీ మంచి మనసుకి అంతా మంచి జరగబోతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.